రన్ అన్నావా అనన్ అన్నావా?
రా అనంత్.
No, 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 no.
Hi hi.
Hello. ఏడాడు వస్తురు బాబేడి?
హాయ్ అనంత్.
ఆయ్ మత్త, నీ కొడుకేమి?
హాయ్ అనంత్.
వాడికేమో ఉన్నాయంట ఖర్చులు. ఏమున్నాయి నీ ఖర్చులు?
ఇప్పుడు వచ్చారు.
నమస్కారం.
బర్త్డే అనుకుంటా
నీకేం ఖర్చులు ఉన్నాయి దివిరా?
దాదాపు వన్ మంత్ కావస్తుంది కదా బర్త్డే లాస్ట్.
ఏందిరా ఇది?
చదువుల బిడ్డ బ్యాగ్ తెచ్చుకుంది. ఎవరిది బ్యాగు?
చదువుకోనికి వచ్చినావా
మంద
నీది. అవో ఏమది అసలు ఆశ్చర్యం ఏంటంటే ఈమె బ్యాగ్ తెచ్చుకుంది అసలుకి.
అనంత్?
రాసులు ఉన్నాయి.
చదువుదామనే
I miss you.
ఇలాంటి పనులు చేస్తాను ఈ మధ్యలో.
నీ ఖర్చులు ఉంటాయిగా, ఉంటాయి బాగానే.
అవసరం మనకి లాస్ట్ అవసరం మనకి పెళ్ళి. చెప్పు దీవెన్, ఇప్పుడు పెళ్ళి చేసుకుంటే వద్దా పెళ్ళి?
అస్తమానం రావా మాటలు అప్పుడప్పుడు.
ఎందుకు వస్తాయి వాడికి? చేసుకోవా?
చేతి మా ఉంటేనే వస్తాయి రెచ్చగొడితే.
ఏ సంగతి పాపలు?
చలి పెడుతుంది మీ ఇంట్లో.
మీ ఇంట్లో వేడిగా ఉందా?
చల్లగా ఉంది.
అంటే మా ఇంట్లో పడుకునేటప్పుడు చలి పెడుతుంది.
వేడిగానే ఉంది.
రెండు దుప్పట్లు కప్పుకొని పడుకుంటాను నేను పెద్దవి.
అవును.
నేనే అంత అంటే ఇంకా మా డాడీ మిడ్ నైట్లో లేచి ఫైవ్లో పెడతారు ఫ్యాన్.
నేను మా నేను మా మమ్మీకి అతుక్కొని పడుకుంటా.
మీ నాన్న ఇంత లావుది అది ఉంటుందిగా,
నేను అదే కప్పుకుంటా.
మరి అది ఉబ్బదీస్తుంది కదా.
మరి
మరి మీ నాన్నకి ఎందుకు ఉబ్బదీస్తుంది?
ఓకే, గుడ్
మధ్యలో మధ్యలో
బ్లాక్ బ్లాక్, నీ బ్లాక్, నువ్వు బ్లాక్, నువ్వు బ్లాక్, బ్లాక్ బ్లాక్ బ్లాక్.
బ్లాక్.
నువ్వు బ్లాక్ కాదు, బ్లాక్ బ్లాక్ బ్లాక్.
జుట్టు బ్లాకే ఉందిగా.
Navy blue.
మా నాన్న కూడా.
టెన్త్ క్లాస్ రుద్దుతున్నారా చేపలు రుద్దినట్టు?
చేపలు చేపలు కూడా కాదు, ఎండు రొయ్యలు
మరి నువ్వేందా నన్ను ఏదో ఆ బొట్లేంది
పన్ను ఊడిందా నీకు?
మోడల్.
చూపి.
కానీ కనపడట్లే అసలు వాడు ఊడినట్టు కూడా
ఏ చూపి.
ఎందుకంటే దాని వెనక ఎక్స్ట్రా పన్ను వచ్చింది.
వెనకాల వస్తూనే ఉంటాయి.
పన్ను మీద పన్ను వచ్చింది, ఊడిన పన్ను కనపడట్లే.
ఎక్స్ట్రా ఆన్సర్స్ లాగా ఎక్స్ట్రా పని.
అన్నం అన్నం తిన్నారా?
ఇప్పుడు వద్దు మాకు.
ఇప్పుడైంది పదయింది టైము.
మేము స్కూల్ నుంచి రాగానే చపాతీ తిన్నాం.
ఓకే, తింటే
ఓ వీళ్ళ అమ్మ ఈరోజు చపాతీ చేసింది.
ఫైవ్ చపాతీస్ తిన్నా నేను.
నేనైతే రెండు తిన్నా. కానీ నాకు ఇప్పుడు వద్దు, తర్వాత తింటా.
మరి అన్నం టెన్ అయింది. తర్వాత ఎప్పుడు? టెన్ అయిందిగా.
ఏమో నాకు ఆకలి కావట్లేదు.
ఎట్లా కొంచెం లేట్గా పడుకుంటారు కదా.
కావట్లేదు.
ఈరోజు సినిమా చూద్దామా? ఏంటి చూడవా?
ఎన్ని డేస్ అవుతుంది ఈవెన్?
ఓకే అండి, బాయ్.
నువ్వు నన్ను చూడక, నేను నిన్ను చూడక. ఏంది స్టార్లు వా మేము తీసుకునే అనుకో అన్ని.
వా.
చెప్పు చెప్పు. దీవెన్ పడుకొని లేచావా?
నలవకు నలవకు.
ఆయన పడుకుంది
మరి ఏంటి జుట్టు మొత్తం?
ఇట్లా
ఎప్పుడు అట్లనే ఉంటుంది.
ఓ ఏంట్రా
ఇప్పుడే మీరు రాగానే బెలూన్ బెలూన్
బెలూన్ బెలూన్ ఎందుకు ఎందుకు మంచిగా అనుకో జుట్టు మొత్తం.
రాగానే బెలూన్ బేలింది. అలా చూసి భయపడ్డది.
నీ జుట్టు ఏంటి సిల్కీగా బాగుండేది, ఇప్పుడు మొత్తం ఇట్లా రఫ్గా.
ఇలా ఆడతారు ఇంకా ఇంకా పండుకుంటారు, ఈ సినిమా చూస్తారు.
ఆహా, ఆయిల్ పెట్టింది.
కాదు, చెమట ఇది.
కాదు.
అదే నేను చెప్పేది, ఆయిల్ పెట్టడం వల్ల డస్ట్ అదంతా పడి అట్లా.
ఏ ఆగ్రివెన్ ఆగ్రివెన్.
స్టీమ్.